Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు మన ఎమ్మిగనూరు మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి మార్కెట్లో కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఈ కాడిని మరి అమ్మిన రైతు సోదరులు అయితే మనకు ప్రస్తుతానికి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. అన్న నమస్తే, మీ పేరు?
వీరేశన.
మరి సంతలో మీరు కాడిని ఇచ్చినారా కొన్నారా?
అమ్మినా మనం.
అమ్మినారా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసిగి మండలం కామనదొడ్డి.
కామనదొడి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీరు రైతులేనే?
రైతు.
దాదాపు మీ దగ్గర ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయా ఈ కాడి?
7 సంవత్సరాలు 8 సంవత్సరాలు అవును.
7 సంవత్సరాల నుంచి ఉన్నాయా? అవునవునా. ప్రస్తుతానికి ఇక్కడ ఎంతకి ఇచ్చినారా?
ఇక్కడ 85కి ఇచ్చేసి
85కి ఇచ్చేసినారు. మీరు రైతులకే అమ్మినారా వ్యాపారస్తులు తీసుకున్నారా?
వ్యాపారస్తులు.
వ్యాపారస్తులు తీసుకున్నారా? ప్రస్తుతానికి మీరు మొదటే బేరం ఎంత చెప్పినారు?
1.10.
1.10 చెప్పింటే వారు వచ్చి బేరం కురుచుకొని 85,000 తీసుకున్నారు అన్నమాట.
85.
రైట్ రైట్ సరిపోయిందంటారా మీకు?
మరి ఇంకా గ్యారెంటీ అన్న, ఎక్కడైనా కట్టుకోవచ్చు, చూసుకోవచ్చు.
భరోసా బాగానే అంటారా సేద్యానికి? ఇవైతే రైతు కాబట్టి 7 సంవత్సరాలు మీ దగ్గర వ్యవసాయం చేసినాయి.
ఉన్నాయి 4 పళ్ళు తెచ్చిండు.
అవునవునా. మన ఎమ్మిగనూరు మార్కెట్లో ఈ సైజు గల కాడికి పలికిన రేట్ వచ్చేసి ప్రస్తుతానికి 85,000 ప్లస్. మరి 85,000గా మరి రైతు అయితే ఈ కాడిని అమ్మినాడట. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఎవరో వ్యాపారస్తులు తీసుకున్నారని చెప్తున్నారు. మరి నమస్తే.
అంతే, అదే చెప్పా.
ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.